వెంకటాచలం పోలీస్ స్టేషన్ లో తమ పిల్లలను దారుణంగా కొట్టిన C I Subbarao, S P Vishwanath Reddy, constable సుమన్లను వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలని బాధితుల బంధువులు, దళిత సంఘాలు డిమాండ్ చేశారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ను కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. పోలీసులపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. అకారణంగా తమ పిల్లలపై దాడి చేసిన వారిని శిక్షించాలని కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు ఎస్సీ కాలనీకి చెందిన విద్యార్థులపై Venkatachalam C I, Muthukuru S I, constable దాడి చేశారు. దాడి చేసిన వారిలో ఒకరి చెయ్యి విరిగిపోయింది. అయినా బలవంతంగా కోర్టు ముందు హాజరుపరిచి విద్యార్థులను కూడా చూడకుండా వారి జీవితాలు పోలీసులు నాశనం చేశారని దళితులు పేర్కొంటున్నారు. ఎమ్మెల్యేగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దళితులకు వ్యతిరేకంగా పోలీసులకు ఆదేశాలిస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వంలో దళితులకు రక్షణ లేదా అంటూ వారు ప్రశ్నిస్తున్నారు. తమ పిల్లల భవిష్యత్తును సర్వనాశనం చేశారంటూ పోలీసులను దూషించారు. ముత్తుకూరు నుంచి పెద్ద ఎత్తున జిల్లా ఎస్పీని కలిసేందుకు ఇక్కడికి వచ్చేశారు. వీరికి దళిత సంఘాలు మద్దతు తెలిపాయి. అవసరమైతే పోలీసులపైనే ప్రైవేటు కేసు పెట్టాలని నిర్ణయించారు. రానున్న రోజుల్లో దీనిపై మరింత సీరియస్ గా వెళుతాయని దళిత సంఘాలు పేర్కొంటున్నాయి. ఈ కార్యక్రమంలో వాదాళ్ల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
చిన్న గొడవ అయింది వాళ్ళకి. గొడవ అయినప్పుడు ఎప్పటి నుంచో జరిగింది. మా పిల్లాన్ని రెండోసారి కొట్టారు. అమ్మ కేసు వద్దని గమ్ముగా అయిపోయినారు. గుర్రాపాలెం పోతుంటే లాగి గొడవ అయింది, వచ్చేసారు. ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి వచ్చారు. ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి వస్తే సార్ ఈ మాదిరిగా గొడవ అయింది, మేము కేసు పెడతాము అని అంటే కేసు పెట్టమని చెప్పేసి సుమన్ అనే పిల్లడు కానిస్టేబుల్ ఏం చేశాడు, వెంకటాచలం ఫోన్ చేశాడు. వెంకటాచలం ఫోన్ చేసి పలానా పిల్లకాయలు పలానా పిల్లకాయలు వచ్చినారా, కేసు పెట్టక ముందే వాళ్ళని కొట్టేశారు. కొట్టేసి ముత్తుకూరు ఎస్ఐ విశ్వనాథ రెడ్డి పిల్ల సుమని ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ పట్టుకొని జుట్టు పట్టుకొని బిడ్డల్ని చెయ్యి ఎరగొట్టేసి కాళ్ళంతా వాతలు తీసి ముత్తుకూరు వెంకటాచలం తీసుకెళ్లి వెంకటాచలం కూడా సీఏ దగ్గర నిలబడుకొని ఉంటే ఒక రౌండ్ వేస్తామని చెప్పి మళ్ళీ నాలుగు జాటీలు ఇరిగిపోయేటట్టు కొట్టారు. సోమిరెడ్డికి వీడియో తీసి ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు నాన్న. పోలీసు వాళ్ళు ఈ న్యాయం చేయలేకపోతే దేనికి దేనికి సోమిరెడ్డి దేనికి గెలిపించింది దానికి న్యాయం చేసేది మాకు. సార్ ఏ మాదిరిమైన పెద్ద హాస్పిటల్కి రండి,
మా పిల్లలు మా పిల్లలు గొడవలు పడ్డాయి, వెంకటాచలం మండలంలో గొడవలు పడ్డాయి. కానీ ముత్తుకూరు ఎస్ఐ తీసుకో ముత్తుకూరు స్టేషన్కి వెళ్ళారు. మా పిల్లలు అరెస్ట్ చేసి లోపల పెట్టి అందరినీ కొట్టాడు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి, కానిస్టేబుల్ సుమను అందరినీ కొట్టి హరీష్కి అయితే అసలు చెయ్య కాలు పనిచేయట్లేదు.
ఏ న్యాయం చెప్తారో న్యాయం చేయండి మాకు.
హరీష్కి సందీష్కి ఎక్కువగా ఉంది అసలు.
అందువల్ల మేము నిన్న టాంచి మూడు రోజుల నుంచి మేము దళితులు అని మూడు రోజుల నుంచి మేము అసలు ఏ రెడ్డి స్పందించడం, మా ఊరు రెడ్డి కూడా స్పందించడం లేదు, సోమిరెడ్డి స్పందించడం. మేము గెలిపించుకున్న దానికి రెడ్లు రెడ్లు ఒకటైపోయారు, మమ్మల్ని అదమం చేసేసారు.
రెడ్డి రెడ్డి కుమ్మక్కయ్యారు.
మేమేంటంటే మేము మాల మాదిగోళ్ళం, వాళ్ళు అవసరాలకైతే వచ్చారు. మేము మాల మాది మేము దళితులమి, అందువల్లే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. నిన్న రాత్రి ఒంటి గంట వరకు రాత్రి రోడ్ల మీదనే ఉండే మేము రిమాండ్కి పెట్టిన దాకా ఎక్కడ వదిలేసిపోతే కొడతారు అని కంప్లైంట్ పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ గట్ల లోపల పెట్టేస్తే మేము తీసుకొచ్చుకుంటాం కదా, మేము ఎలాగైనా తీసుకొచ్చుకుంటాం, తీసుకొచ్చుకోకుండా ఉండం. వీళ్ళు ఎవరు కొట్టేదానికి? అంతే. సోమిరెడ్డి అసలు స్పందించటం లేదు.
అసలు వీడియో కూడా పెట్టాం నాయన, అసలు స్పందించలేదు సోమిరెడ్డి అయితే ఒక్క ప్లాన్ చేశాడు సోమిరెడ్డి కూడా.
అసలు ఇంతవరకు మీడియా పెట్టినా కూడా చూడట్లేదు, మేము వీడియో పెట్టినా చూడట్లేదు, దేనికి చూడట్లేదు, అతను అసలు స్పందించట్లేదు. అదేమంటే ఎఫ్ఐఆర్ అసలు కేసు గట్టి లోపలేమనింది సోమిరెడ్డి, కేసు గట్టి లోపలేమనింది సోమిరెడ్డి.
నా బిడ్డకి చెయ్యి ఇరిగిపోయింది, ఇద్దరు పిల్లలు ఏ న్యాయం చేస్తారు మీరు?
మురళీధర్ గుడ్రపాలెం మురళీధర్ రెడ్డితో కుమ్మక్కయ్యి రెడ్లు రెడ్లు కాంప్రమైజ్ అయిపోయి మేము మాలమాదిగోళం అని స్పందించటం లేదు. అంతే సార్, ఇంకేం లేదు.
అందరూ కొట్టకూడదు బిడ్డల్ని, కొట్టకు తప్పు చేశారు కానీ
మేము మాలమాదిగోళమే, మేము దళితులమే, మాకు ఎక్కడ న్యాయం జరగక మేము రోడ్డు ఎక్కాము. ఈ రోజు మా సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే కరెక్ట్ కాబట్టి మేము రోడ్డు ఎక్కాల్సిన అవసరం లేదు.
స్టేషన్ ఉంటే సరే పల్లి వెంకటేశ్వరం దేనికి తీసుకెళ్ళాలి వాళ్ళు?
అసలు వెంకటాచలంలో గొడవ అయితే ముత్తుకూరు స్టేషన్ ఎందుకు లోపల పెట్టారు?
ముత్తుకూరు నుంచి దేనికి తీసుకెళ్ళాలి? సుమనంచిన జుట్టు పట్టుకొని కొట్టేశారు నా బిడ్డల్ని, చెయ్యిరిగిపోయింది.
వెంకటాచలంలోనే పెట్టారు కదా. Suman S I, Suman constable S I Vishwanath Reddy కలిసి కొట్టి తీసుకెళ్లి వాళ్ళ వెహికల్లో వెంకటాచలం మండలంలో వేసేసారు.
న్యాయం చెప్పండి దీనికి. police వాళ్ళని నాశనం చేశారు.
అక్కడ కేసు పెడితే అక్కడే కొట్టాలి కదే, ఇక్కడ ఎందుకు కొట్టారు? అసలు విశ్వనాథ్ రెడ్డికి ఏం సంబంధము?
అసలు సుమ్మనికి ఏం సంబంధము?
సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి అసలు స్పందించటం లేదు. మూడు రోజుల నుంచి మేము కుక్కలు తిరిగి అసలు నైట్ తొమ్మిది గంటల వరకు మా పిల్లలు ఎక్కడున్నారో మాకు తెలియదు.
రెండున్నర దాకా జడ్జి ఇంటి ముందు కొనుక్కొని ఉన్నాం పిల్లల్ని పెట్టుకొని.
రాత్రి మూడు గంటల వరకు జడ్జి ఇంటి దగ్గర ఉన్నాం. మొన్న నైట్ అయితే తొమ్మిది వరకు మా పిల్లలు ఎక్కడున్నారో మాకు తెలియనే తెలీదు. ఇట్లా కూడా కొడతారా ఎస్ఐ గారు? ఇట్లా కొడతానా? మేము ఎలా చాకున్నాం బిడ్డల్ని?
బిడ్డల్ని బిడ్డలు ఎట్టు కొట్టారు?
ఇలా కొట్టి వెంకటాచలం తీసుకెళ్లి లోపల పెట్టి మళ్ళీ అక్కడ కొడతారు.
మా బిడ్డల్ని కొట్టారు, ఎట్టు కొట్టారు సార్ మా బిడ్డల్ని?
కానిస్టేబుల్ సుమను, ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి మాత్రం సస్పెండ్ అవ్వాలి ఖచ్చితంగా. మేము ఒప్పుకోనే ఒప్పుకోం.
గుడూరు పాలన గొడవ జరిగింది. పిల్లకాయలు పిల్లకాయలు పోయిన తర్వాత పిల్లకాయలు ముత్తుకూరు ముత్తుకూరు ఎస్ఐకి సరెండర్ అయ్యారు. పోలీస్ స్టేషన్ సరెండర్ అయిన పిల్లకాయలు తీసుకొని పోయి కొట్టి ముత్తుకూరు ఎస్ఐ కానిస్టేబుల్ ఇద్దరు కలిపి కొట్టి మళ్ళీ వెంకటచలం తీసుకొని పోయి అక్కడ కొట్టి రాజకీయ పరంగా చేసినారు సార్ వాళ్ళు.
అబ్బాయి అయితే చెయ్యి ఇరిగిపోయింది
మరి ఏం ఏం చేశారంటే అంత పిల్లకాయలు కనీసం తల్లిదండ్రులు చూడాలన్నా కూడా మమ్మల్ని చూపించలేదు సార్ వాళ్ళు. ఆ రకంగా మా బిడ్డలు చదువు చదువు చదువుతున్నారు పిల్లకాయలు. వాళ్ళు ఏమో కేసులు లేరు, ఏ విధ వాళ్ళ మీద చదువుకున్న పిల్లకాయలు తీసుకుపోయే ముత్తుకూరు ఎస్ఐ కావాలని సార్ అది
సార్. మీరు ఏదైనా న్యాయం చేయాలంటే పెద్ద హాస్పిటల్కి తీసుకొస్తున్నారు, మీ దగ్గర రాము.
సార్ ఇతర సార్ ఇంకో అతను అదే కానిస్టేబుల్ ఉన్నాడు కదా, కానిస్టేబుల్ ఉన్నాడు కదా, కానిస్టేబుల్ అతను ఉన్నాడు కదా, అతను చేసే పనులు ఎస్ఐ గారు చేసే పనులు మరి ఏమో మాకు తెలియదు.
పెద్ద హాస్పిటల్కి బిడ్డల్ని తీసుకొస్తున్నారు, మీరు ఏదైనా న్యాయం చేయండి. పోలీసు వాళ్ళు మాత్రం నమ్మం మేము.
మా మీద ఎందుకు కష్టం పెట్టుకున్నాడు, ఏమేం చేయాలనుకున్నాడు మమ్మల్ని. ఎమ్మెల్యే గారు కూడా చెప్పాను సార్, కానీ దానికి ఈ రోజు కూడా మాకు ఆయన స్పందించలేదు.
ఎమ్మెల్యే గారికి ఈడో కూడా పంపించాము అసలు.
ఓట్లు అడిగేదానికి మాత్రం రండి మా కోట్లు అండి మీకు తగిన న్యాయం చేస్తున్నారు. ఏ సార్ వీడియోలు కూడా పెట్టాము ఎస్ఐ గారికి, మనం ఎమ్మెల్యే గారికి, దానికి ఇంతవరకు రెస్పాన్సిబుల్ లేదు మనిషికి. బిడ్డలు వాళ్ళు కనీసం మేము చూడాలన్నా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోకపోతే చూపించలేదు వాళ్ళు. మరి ఎందుకు వాళ్ళు చూపించలేదు వాళ్ళ తల్లిదండ్రులకి?
మా బాధ కూడా కొంచెం అర్థం చేసుకుని చేయండి సార్, న్యాయం చేయండి సార్. ఎస్ఐ కానిస్టేబుల్ సస్పెండ్ ఎమర్జెన్సీ చేయాలి సార్ ఇతను, లేకపోతే మనకు గందరగోళం వస్తారు.
మా బిడ్డలు చెయ్యించేశారు, ఏమి న్యాయం చెప్తారు? వాడికి దెబ్బేది, వాడి కేసు ఏంటి?
పోలీస్ స్టేషన్ కాడ తిరుగుతున్నాడు అతను, హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడా?
కేసు ఏది?
తెచ్చాడు రిపోర్ట్ ఏమన్నా? రమ్మని సార్ అతన్ని.
చెప్పండి చెప్పండి.
చూడండి అతను, చూడండి అతను దెబ్బలు చూడండి, అతను దెబ్బలు చూడండి.
గుర్రేపాలెం ఏం
ఎందుకు కొట్టారు సార్? వాళ్ళు మర్డర్ చేశారా? ఇది వాళ్ళు ఎస్ఐ గారు పోయి సరైన వాళ్ళు కొట్టాడు ముత్తుకూరు ఎస్ఐ గారు. వాళ్ళు పారిపోతే మీరు కొట్టాలా సార్? అతని కోసం ఇంత రాలేదు సార్, అతను ఇంత రాలేదు. అతను ఎమ్మెల్యే గారు చెప్పారు, అతను రెస్పాన్స్ చేయలేదు మాకు.